కనగిరి మండలం పునుగోడుకు చెరువులో పడి ఇద్దరు యువకుల మృతి చెందిన ఘటనపై మీడియాతో కనిగిరి ఎస్ఐ టీ శ్రీరామ్ కనిగిరి టౌన్లో చెందిన నక్కల దెబ్బకు చెందిన బందరపాటి శివప్రసాద్ వైసి ఇరవై సంవత్సరాలు ఎస్సీ మాలా కమిటీ అదేవిధంగా అతని స్నేహితుడు వచ్చేసి ఏనుగంటి గౌతమ్ పదిహేడు సంవత్సరాలు శివప్రసాద్ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఇంట్లో ఇంట్లోనే ఉంటుంటాడు అదేవిధంగా గౌతము సెకండ్ క్లాసు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో వీళ్ళు నిన్న ఓ పదిహేడో తారీఖు ఉదయం పది గంటల సమయంలో సిఎస్పురం మండలం భైరవ కోన వాటర్ ఫాల్స్కి వెళ్ళి వస్తామని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టు తర్వాత వాళ్ళు కనపడలేనట్టు ఇవాళ ఉదయం కనిగిరి మండలంలోని కొనుగోడు గ్రామ పరిధిలో గల పునుగోడు నిజవాయ చెరువులో రెండు మృతదేహాలు ఉన్నట్టు సమాచారం మేరకు నేను కనిగిరి నేను కని శ్రీరామేశ్వర నేను కనిగిరి సిఏ గారు కాజావలి గారు అదేవిధంగా కనిగిరి డిఎస్పి గారు సాయి ఈశ్వర చంద్ గారు మరియు మా సిబ్బందితో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న స్థానికుల ఫిషర్మెన్స్ ద్వారా ఆ రెండు మృతదేహాలను వెలికి తీయడం దాని మీద మనం ఎఫ్ఐఆర్ కట్టి దర్యాప్తు చేయడమైనది ముఖ్యంగా ఇందులో బాడీ మేము బాడీ పరిశీలించినప్పుడు బాడీ ఎటువంటి ఇంజరీస్ కానీ గాయాలు కానీ ఏమీ లేవు బాడీ అంతా షాకింగ్ అంటే నానిపోయి డీకంపోజ్ స్టేజ్లో ఉన్నది బాగా ఉండిపోయి ఉన్నది దాని ఎటువంటి రక్త గాయాలు బట్టి ఏం కనపడటలేదు అదేవిధంగా దాని మీద సౌ సవపంచం అనంతరము సౌపరి చేయడం అయింది బాడీలో మృతదేహాల నుంచి స్టర్నం అనే ఒక శరీర భాగాన్ని తీస్తే దాన్ని ఎకస్లు పంపడం జరుగుతుంది అందులో ఉన్న డయాటమ్స్ను ఎక్కడైతే వీళ్ళు పొలంలో పడి చనిపోయారో ఆ డయాటమ్స్ను ఆ డయాటమ్ టెస్ట్లో ఆటోమేటిక్గా అది యాంటీ మార్డన్ డ్రోనింగ్ లేదా పోస్ట్ మార్టమ్ అని తెలియబడుస్తుంది వీళ్ళ ఫోన్లో నిన్న ఎవరైతే సీఎస్పురం మండలం పక్కన ఉన్న ఎస్ఆర్పురం సీతారాంపురం చెందిన కొంతమంది ముస్లిం ఫ్యామిలీ ఒక ఎనిమిది తొమ్మిది మంది వాళ్ళ ఫ్యామిలీతో కొనుగోడు చెరువు దగ్గరికి వచ్చి వాళ్ళ ఫోన్ దొరికినట్టు దాన్ని సీఎస్పురం ఎస్ఐ గారికి ఫోన్ అందు అందజేస్తున్నారు దాని మీద కూడా వాళ్ళ వాళ్ళ సీడిఆర్స్ మృతి ఎవరైతే మృతి చనిపోయిన గో శివప్రసాదు గౌతమ్ సిడిఆర్స్ పెట్టి తదితర దర్యాప్తునందు ముందుగల ఖచ్చితంగా మన కాడని తెలుస్తామని ఈరోజు ఈ ప్రశ్న వాళ్ళకి తెలియజేయడం అయింది థ్యాంక్ యూ